హాయ్ అండి. ప్లీజ్ అండి, లైవ్లో ఉన్న వాళ్ళు ఒకసారి లైక్ చేయండి. అవునండి, చాలా రోజుల తర్వాతనే లైవ్ పెట్టాను. కలెక్షన్ అయితే చాలా బాగుందండి. వైలెట్ కలర్ కాంబినేషన్లో చూడండి. హాయ్ సిస్టర్, లైవ్లో ఎవరున్నారో ఒకసారి మెసేజ్ చేయండి, లైక్ చేయండి.
హాయ్ అండి, ఇది చూడండి వైలెట్ కలరు, సేమ్ కలర్స్ ఉన్నాయండి. ఇప్పుడు సింగిల్ పీస్ అవైలబుల్ ఉంది చూడండి. ఇట్లా లేస్ బార్డర్ వచ్చేసింది కింద, బ్లౌజ్ కూడా ఇట్లా వచ్చేసిందండి. మొత్తం వర్క్ టైప్ వచ్చేసింది. క్వాలిటీ అయితే చాలా బాగుంది చూడండి. Only seven fifty free shipping అండి. హాయ్ మేడం గారు, seven fifty free shipping, all India ఎక్కడైనా సరే అండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. Nine one double seven nine double four six four two అండి. సెవెన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. బ్లాక్ కలర్ అండి, సింగిల్ పీస్ ఉందండి. మన షార్ట్ వీడియోకు మంచి రెస్పాన్స్ వచ్చేసిందండి. Minimum four four saris selling అయినాయి ఇవి. సింగిల్ పీస్ అవైలబుల్ ఉంది. సిక్స్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. కింద లేస్ బార్డర్ శారీస్ చూడండి, కాంబినేషన్ అయితే చాలా బాగుంది. క్వాలిటీ కూడా చాలా బాగుందండి. Only six fifty free shipping అండి. Six fifty free shipping. Blouse వచ్చేసి ఇలా వచ్చేసింది చూడండి. బ్లాక్ వైట్ బ్లాక్ కాంబినేషన్లో చిక్కడం చాలా తక్కువ అండి. సిక్స్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. పక్కన కలెక్షన్ వాళ్ళకు మన కలెక్షన్కు డిఫరెంట్ చూడండి. క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. కాస్ట్ అయితే తక్కువ రీజనబుల్ ప్రైస్లో ఉంటుందండి మన కలెక్షన్లో. సిక్స్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. టుమారో లైవ్ ఉంటుందండి. సిక్స్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. లేస్ బార్డర్లో పట్టు శారీస్ కూడా వచ్చాయండి. పట్టు శారీస్ కూడా వచ్చాయి చూడండి. హాయ్ మ్యామ్ గారు, కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్. మీ ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయండి. సిక్స్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. కావాల్సిన వాళ్ళు ఎవరైనా ఉంటే స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోండి.
మంగళం సిల్క్ శారీస్ చూడండి. మంగళం సిల్క్ శారీస్ క్వాలిటీ అయితే చాలా బాగున్నాయి చూడండి. మంగళం సిల్క్ శారీస్. హ్యా మ్యామ్ గారు, లైవ్కి వచ్చిన వాళ్ళు ఒకసారి లైక్ చేయండి. మంగళం సిల్క్ శారీస్ కలెక్షన్ అయితే చాలా బాగున్నాయండి. ఇవి టూ టైమ్స్ తెప్పించానండి, రీస్టాక్ చేయించాను. ఓన్లీ టూ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి చూడండి. మంగళం సిల్క్ శారీస్లో టూ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. సిక్స్ ట్వంటీ ఫ్రీ షిప్పింగ్ అండి. సిక్స్ ట్వంటీ ఆల్ ఇండియా ఎక్కడైనా సరే అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. ప్లీజ్ అండి, కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్. చూసేవాళ్ళు అందరూ లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయండి. బార్డర్ ఇలా వచ్చేసింది చూడండి. క్వాలిటీ అయితే బాగుందండి. Opposite blouse six twenty free shipping అండి. ఓకేనా మ్యామ్? కావాల్సిన వాళ్ళు ఒకసారి స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. కలెక్షన్ అయితే చాలా బాగుందండి. మంగళం సిల్క్లో ఇది పింక్ కలర్ కాంబినేషన్ అండి. పింక్. ఇది చూడండి, రెడ్ కాంబినేషన్లో ఉంది. రెడ్ కాంబినేషన్లో ఉందండి. సిక్స్ ట్వంటీ ఫ్రీ షిప్పింగ్ అండి. సిక్స్ ట్వంటీ ఫ్రీ షిప్పింగ్ అండి. కాషాయం కలర్ చూడండి. సేమ్ డ్రెస్ కోడింగ్లో తెచ్చినామండి. ఇది సింగిల్ పీస్ అవైలబుల్ ఉంది చూడండి. ఆపోజిట్ బార్డర్, ఆపోజిట్ బ్లౌజ్ అండి. బార్డర్ చూడండి ఎంత హెవీగా వచ్చిందో. రీజనబుల్ ప్రైస్లో ఉన్నాయండి మన కలెక్షన్లో. సిక్స్ ట్వంటీ ఫ్రీ షిప్పింగ్ అండి. మంగళం సిల్క్ శారీస్. మంగళం సిల్క్ అంటారు, ముగ్ధ సిల్క్ అంటారండి ఇది కలర్ ఈ శారీస్ను. మళ్ళీ కస్టమర్కు కన్ఫ్యూజ్ ఉంటుంది, మంగళం సిల్క్ అన్నారు కదా, ముగ్ధ సిల్క్ అంటున్నారని. కానీ రెండింటిని పిలిచొచ్చండి. సిక్స్ ట్వంటీ ఫ్రీ షిప్పింగ్ అండి. స్టోన్ ఐటమ్ చూడండి, లైట్ గ్రీన్ కలర్ అండి. లైట్ గ్రీన్ కలరు ఎక్సలెంట్గా ఉందండి. ఫైవ్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్ అండి. Four double nine free shipping అండి. Four double nine free shipping చూడండి, చాలా బాగుందండి ఇది.
Four double nine free shipping. All India ఎక్కడైనా అండి. కొరియర్ అయితే కంపల్సరీ వస్తుందండి మీకు. ఆల్రెడీ ప్రీవియస్ వీడియోస్లో కూడా చూడండి, తీసుకున్న వాళ్ళు కస్టమర్స్ ఉన్నారు కదా. Four double nine free shipping అండి. సాఫ్టీ పట్టు చూడండి, సాఫ్టీ పట్టు చాలా బాగుందండి. స్టోన్ వర్క్ వచ్చేసింది. సాఫ్టీ పట్టులో స్టోన్ వచ్చేసింది చూడండి. సాఫ్టీ పట్టులోనే స్టోన్ వచ్చేసింది. చాలా బాగుందండి. ఎక్కడ చూసినా ఇది నైన్ హండ్రెడ్ అవైలబుల్ ఉందండి, నైన్ హండ్రెడ్ ఉంది. కానీ మన కలెక్షన్ మాత్రం six double nine free shipping అండి. Six double nine free shipping. Tassels కూడా వచ్చేసాయి చూడండి. పళ్ళు అండి ఇది. టోటల్ శారీ వచ్చేసి ఇది. Six double nine free shipping అండి. Six double nine free shipping అండి. దసరా ఆఫర్స్ అనుకోండి ఇప్పుడు. Six double nine free shipping. చూడండి ఫ్యాన్సీనే, కానీ సిక్స్ థర్టీ కటింగ్ అండి. సిక్స్ థర్టీ కటింగ్లో ఫ్యాన్సీ అండి. ఓన్లీ సింగిల్ పీస్ అవైలబుల్ ఉన్నాయండి. మన దగ్గర ఇప్పుడు త్రీ పీస్ సెట్స్ ఉన్నాయండి, టాప్స్ ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు ఎవరన్నా ఉంటే మన గ్రూప్ ఉందండి, గ్రూప్లో జాయిన్ అవ్వచ్చు. సిక్స్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్ అండి. Six hundred free shipping. Six hundred free shipping అండి. మెరూన్ రెడ్ కలర్ ఉంటుంది. బార్డర్ అయితే టెంపుల్ బార్డర్ వచ్చేసింది చూడండి. రన్నింగ్ బ్లౌజే అండి. మంగళసూత్ర శారీస్ చూడండి. Mangalsutra saris same colours available ఉన్నాయండి. Single pieces single colour available ఉన్నాయి. డ్రెస్ కోడింగ్ ఫైవ్ పీసెస్ కన్నా ఎక్కువ తీసుకుంటే హోల్సేల్ ప్రైస్ ఇస్తామండి.
కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. Hi sister, Durgamma sister hi అండి. లైవ్లో ఉన్న వాళ్ళు ఒకసారి లైక్ చేయండి. ఓకే సిస్టర్, ఒక షార్ట్ వీడియో కూడా ఇప్పుడు తీస్తాను సిస్టర్. జస్ట్ ఒక టెన్ మినిట్స్లో తీస్తాను గివ్ అవే. బాగున్నాను సిస్టర్, మీరు బాగున్నారా? Four double nine free shipping sister ఇది four double nine free shipping. Please అండి, ఇప్పుడు లైవ్కు రాని వాళ్ళు కూడా ఫ్రీగా ఉన్నప్పుడు వీడియో చూసినప్పుడు ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. మీ లైక్ వల్ల మేమేం ఎక్కువ లైక్స్ వస్తాయనేది అయితే కాదు, కానీ మీ సపోర్టింగ్ అనేది కావాలి. అవును సిస్టర్, చాలా రోజులైంది ఆఫ్లైన్లో ఎక్కువ కస్టమర్స్ వచ్చారు, ఇంకా వీడియో లైవ్ది పెట్టనీకి టైం లేదు సిస్టర్. టుమారో తీస్తా సిస్టర్ లైవ్ అయితే కనుక లెవెన్కి ఉంటుంది. టుమారో లెవెన్కు లైవ్ ఉంటుంది sister. Four double nine free shipping చూడండి. క్వాలిటీ అయితే ఫస్ట్ క్వాలిటీ అండి. మంగళసూత్ర శారీస్లో four double nine free shipping అండి. హాయ్ మ్యామ్ గారు, లైవ్లో ఉన్న వాళ్ళు ఒకసారి లైక్ చేయండి. అప్డేట్ ఇవ్వలేదండి, లైవ్ పెడతానని ఫ్రీగా ఉన్నేసాను పెట్టేశాను. ఇంకో శారీ చూడండి, సిల్వర్ బార్డర్ వచ్చేసింది కదా, కింద పింక్ కలర్ బ్లౌజ్ వచ్చేసింది. Pink colour, four double nine free shipping అండి. అవును సిస్టర్, నోటిఫికేషన్ ముందుగా ఇవ్వలేదు. Four double nine free shipping. Three pieces sets ఉన్న కూడా ఉన్నాయి సిస్టర్, టాప్స్ కానీ dress. Four double nine free shipping చూడండి.
చూడండి, ఫ్యాన్సీ ఐటమ్ చూడండి. ఆఫ్లైన్లో అయితే ఎన్ని కావాలంటే అన్ని వెళ్ళిపోయినాయి సిస్టర్. ఇవైతే కనుక ఫోర్ ఇది కాస్ట్ ఇది four double nine free shipping అండి. ఇది కాస్ట్ ఆ కాస్ట్ కాదు. చాలా బాగుంది. నేవీ బ్లూ టోటల్ శారీ వచ్చేసి నేవీ బ్లూ డిజైన్ అండి. కింద బార్డర్ వచ్చేసి ఇలా వచ్చేసింది. బ్లౌజ్ కూడా ఆపోజిట్. సిక్స్ ఫిఫ్టీ అండి ఇది. సిక్స్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. సిక్స్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి ఇది. ఫ్యాన్సీలు అయితే చాలా బాగున్నాయండి. Six fifty free shipping sister. పెట్టుబడులకు అట్లా కావాలి అంటే కనుక ఒకసారి మన you WhatsApp group ఉందండి, జా గ్రూప్లో జాయిన్ అవ్వండి. టూ హండ్రెడ్ నుంచి ఉన్నాయండి. టూ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్లో ఉన్నాయి, టూ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో ఉన్నాయండి. కావాల్సిన వాళ్ళు పెట్టుబడుల శారీస్ కానీ డైలీ వేర్కు కావాల్సిన వాళ్ళు వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. Okay sister, thank you for watching sister. Durgamma sister, tomorrow live ఉంటుంది, వచ్చేసేయండి.